మహారాష్ట్రలో గర్భిణి సహా అంబులెన్స్ సిబ్బందికి పెను ప్రమాదం తప్పింది. జల్గాం జిల్లాలోని దడావాడి ఫ్లైఓవర్పై ఓ అంబులెన్స్ ఇంజిన్లో మంటలు చెలరేగాయి. దీంతో వెంటనే అప్రమత్తమైన డ్రైవర్ కిందకు దిగేశాడు. అలాగే అంబులెన్స్లో ఉన్న గర్భిణి సహా ఆమె కుటుంబ సభ్యులను కిందకు దిగాలని సూచించాడు. వెంటనే వారు కూడా దిగిపోయారు. ఆ తర్వాత త్వరగా అంబులెన్స్కు మంటలు అంటుకున్నాయి. అంతేకాదు, అంబులెన్స్లోని ఆక్సిజన్ సిలిండర్ ఒక్కసారిగా పేలిపోయింది. దీంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ఘటన ఓ బాంబ్ బ్లాస్ట్ను తలపించింది. గాల్లోకి పెద్ద ఎత్తున మంటలు లేవడంతో పాటు పెద్ద ఎత్తున పొగ కూడా కమ్మేసింది.